భార్య. సంఘం ఎవరు? ఆయన భార్య. ఆయన ప్రదానం చేసుకున్నాడు మనల్ని. కాబట్టి ప్రదానం చేసుకున్నటువంటి భర్తకి ఒక భార్య నమ్మక ద్రోహం చేయకూడదు. అమ్మ బయట కోరుకుంటారమ్మా, నా భర్త నన్ను మోసం చేశాడు అంటుంది ఒక ఆవిడ. నా భర్త నన్ను మోసం చేశాడు, ఎంత నమ్మానో నమ్మక ద్రోహం చేశాడు. నీకే అంత బాధ ఉంటే తల్లి, ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము భార్య అయితే, నేను ఎన్నోసార్లు ఆయన మాటలు వినకుండా నా ఇష్టానుసారంగా బ్రతికితే నువ్వు నమ్మక ద్రోహం చేసిన దానివి కాదా? ఎన్నోసార్లు దేవుని మాటలు పెడచెవిన పెట్టి నీ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుని నువ్వు బ్రతికితే ఆయన నమ్మక ద్రోహం చేసిన దానివి కాదా? చేసిన వాడవు కాదా అని ఎప్పుడైనా అనుకున్నామా? దేవుని మాటల ప్రకారం బ్రతకకుండా, నా భర్త చెప్పిన ప్రకారం నేను నడవకుండా, నా భర్త అయిన క్రీస్తు చెప్పిన మాటలను పక్కన పెట్టి నా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నామంటే ఆయన ప్రదానం చేసుకున్నాడు నమ్మకాన్ని బట్టి. కానీ ఆ నమ్మకాన్ని నేను కోల్పోయాను, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాను. చూసారా?